Hello guys, welcome to mini vlog. Lova Talupulamma తల్లి టెంపుల్ తర్వాత sri prasanna venkateswara swamy టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. ఇది లోవా తలుపులమ్మ తల్లి టెంపుల్ నుంచి నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అన్నవరం నుంచి అయితే నైన్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. లోవా వెళ్ళిన వాళ్ళు రిటర్న్లో వచ్చేటప్పుడు ఈ టెంపుల్ కూడా చూడండి. టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ ఈ టెంపుల్ నుంచి మేము డైరెక్ట్ రూమ్కి అయితే వెళ్ళిపోయి ఇంకా రెడ్ బస్లో హైదరాబాద్కి బస్ అయితే బుక్ చేసుకుని ఇంకా మేము అయితే వెళ్ళిపోయాం. ఇదే మా వన్ డే ట్రిప్. అయాన్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ Divya Sunil vlogsకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి ట్రావెల్ వ్లాగ్స్ని మిస్ అవ్వకుండా చూస్తారు. అండ్ ఇంకా మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి.